శరీరాన్ని విడిచిన గురువుతో పోలిస్తే శరీరంతో ఉన్న గురువు ప్రాముఖ్యత ఏంటో వివరించగలరా? అంటే అసలు ఆ తేడా ఏంటో చెప్తారా?
చనిపోయిన వాళ్లకు బతికున్న వాళ్లకు మధ్య తేడా నిజంగా నేను మీకు చెప్పాలంటారా? చాలా పెద్ద తేడా, అవునా? ఇప్పుడు మీరేం కోరుకుంటారు? బతికుండాలనా లేక చనిపోవాలనా? బతికే కదా. కాబట్టి బతికి ఉండటం గురించి నేను గొప్పగా చెప్పక్కర్లేదు. బతికి ఉండటం చాలా ముఖ్యం కదా. గురువైనా కాకపోయినా బతికి ఉండటం చాలా ముఖ్యం కదా. కాబట్టి ఆ ప్రాముఖ్యం అన్ని విషయాల్లోనూ ఉంటుంది. శరీరాన్ని విడిచిన వాళ్ళు గొప్ప స్ఫూర్తి కాగలరు, కానీ వాళ్లతో పనిచేయలేరు. విడిచిన తర్వాత కొంతకాలం వాళ్ళు పనిచేయడానికి ఇష్టపడొచ్చు, లేదా వాళ్ళకా సామర్థ్యం ఉండొచ్చు కొంతకాలం వరకు. అది కూడా వాళ్ళు తమనలా సిద్ధం చేసుకుంటేనే, వాళ్లకు తమపై ఓ స్థాయి పట్టు ఉంటే కొందరు కొంతకాలం పనిచేస్తారు. లేదంటే వాళ్ల శక్తులు మీ సాధనకు అనుకూలంగా ఉంటాయి, కానీ అవి మార్గదర్శనం కావు.
But they are not a guidance.
అవి మంచి పరిసరాలు, మంచి వాతావరణం, మీరు ఎదగడానికి అవి మంచి నేల లాంటివి. అయితే అవి మార్గదర్శనం కావు. మీరిక్కడ కూర్చున్నప్పుడు మీరు చాలా వరకు గ్రహించేవారిగా ఉండరు. మీరు చాలా వరకు మీ మనసుగా ఉంటారు, అవునా? నిజమేనా? మీరు ఎక్కువగా మీ మనసుగా ఉన్నప్పుడు మీకు మార్గదర్శనం, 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 మార్గదర్శనం అవసరం. మీరు పూర్తిగా గ్రహించేవారిగా ఉంటే మీకు గురువే అక్కర్లేదు, నేను చెప్తున్నా. ఎందుకంటే దైవకృప అన్ని చోట్ల ఉంది. మీకు గురువు అక్కర్లేదు, గుడక్కర్లేదు, ధ్యానం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. మీరు పూర్తిగా గ్రహించేవారిగా ఉంటే. అలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. ప్రస్తుతం మీరు చాలా వరకు మనసుగా ఉన్నారు. గ్రహించే లక్షణాలు అక్కడక్కడా ఉండొచ్చు. మీరు చాలా వరకు మనసుతో నిండినప్పుడు మీకు ఉత్తమంగా పనిచేసేది బతికున్న వాళ్లే, చనిపోయిన వాళ్ళు కాదు. మీరు పూర్తిగా గ్రహించేవారిగా ఉంటే చనిపోయిన వాళ్లతో కూడా బాగుంటారు. ఇంకా చనిపోయిన వాళ్ళు లేకపోయినా మీరు అద్భుతంగా ఉంటారు. ఎందుకంటే దైవకృప ఈ సృష్టిలో ఒకే చోట లేదు. ఈ సృష్టిలో దైవకృప లేని చోటే లేదు. బహుశా కొన్ని చోట్లు మరింత అనుకూలంగా ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఈ సృష్టిలో దైవకృప లేని చోటే లేదు. విషయం ఏమిటంటే అదా చోట తీవ్రంగా ఉప్పొంగుతోందా మీరు గ్రహించగలిగే అంతగా అన్నదే ప్రశ్న.
ఎందుకంటే మీ గ్రహణశీలత కొంత మొద్దుబారిపోయి ఉంది. ఇప్పుడు చూడండి, మీరిక్కడ కూర్చున్నారు, మీకు ఇది కేవలం ఓ తోట. అదే ఆలయంలోకి వెళ్తే ఇలా అవుతారు. కానీ కొందరు ధ్యానలింగంలోకి వెళ్ళి చుట్టూ చూస్తారు, ఏం జరగడం లేదు, కేవలం చిట్ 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 అని నీటి చుక్కలు పడుతున్నాయి, ఏం జరగడం లేదు, ఇక్కడేం జరుగుతోంది అనుకుంటారు. అప్పుడు వాళ్లను చన్నీళ్లలో ముంచుతాం అక్కడ. అప్పుడు వాళ్ళెళ్ళి అక్కడ కూర్చుంటే ఏదో జరుగుతోందని అనిపించటం మొదలవుతుంది. ఇంకొందరుంటారు, వాళ్లను మూడుసార్లు చన్నీళ్లలో ముంచినా ఏమీ జరగదు. వాళ్ళెళ్ళి అక్కడ కూర్చుని ఇంకా పైకి కిందికి చూస్తూ ఉంటారు. వాళ్లను భైరవి దగ్గరికి తీసుకెళ్తే ఒక్కసారిగా తేరుకుంటారు. ఇవన్నీ వేరువేరు రకాల శక్తులు. ఇక్కడ తక్కువని కాదు, ఇక్కడా ఉంది. మీరు గ్రహించగలిగే స్థాయి తీవ్రతలో లేదు. మీరెక్కడున్నా అదక్కడే ఉంది. తెలుసా, బోర్డులుండేవి, ఇంకా ఉన్నాయో లేదో తెలియదు, నేనొచ్చి చూడలేదు. మొదట్లో వచ్చినప్పుడు ట్రయాంగులర్ బ్లాక్ని తెరిచినప్పుడు అప్పట్లో ఉన్నది అదొక్కటే. నిజానికి మాకు గుడిసి ఉండేది. తర్వాత ట్రయాంగులర్ బ్లాక్లో మేం కట్టిన మొదటిది ఓ గది, ఇంకా ఓ టాయిలెట్ బ్లాక్. అప్పుడు జనాలకు టాయిలెట్ సమస్యలున్నాయని గమనించాను. టాయిలెట్ సమస్య అంటే ఏమిటంటే, ఓసారి ఇలా జరిగింది. శంకరన్ పిళ్ళై డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్, నాకు కొన్ని తీవ్రమైన టాయిలెట్ సమస్యలున్నాయి అన్నాడు. అప్పుడు డాక్టర్, ఏమిటి సమస్య, మూత్రం పోసుకోలేకపోతున్నావా అన్నాడు. లేదు డాక్టర్, పర్ఫెక్ట్, రోజూ ఉదయం ఆరు గంటలకు గడియారంలాగా అయిపోతుంది. అయితే మల విసర్జన అవ్వట్లేదా, ఏమవుతోంది? లేదు డాక్టర్, అది పర్ఫెక్ట్, రోజూ ఉదయం ఏడు గంటలకు గడియారంలా ఎప్పుడూ టైముకి. అప్పుడు డాక్టర్ ఆలోచించి, మరి నీ టాయిలెట్ సమస్య ఏమిటి అని అడిగాడు. అతను, నేను నిద్రలేచేది ఉదయం ఎనిమిది గంటలకు అన్నాడు. కాబట్టి జనాలకు అలాంటి టాయిలెట్ సమస్యలుండేవి. అది జరగడం లేదని కాదు, జరుగుతోంది. కాకపోతే అది కొంచెం చిందరవందరగా జరుగుతోంది. కాబట్టి నేనక్కడ ఓ బోర్డు పెట్టమన్నాను, దైవం ఇక్కడా ఉంది అని. ప్రతి టాయిలెట్లో తలుపు మూసి కూర్చున్నప్పుడు అక్కడ దైవం ఇక్కడా ఉంది అని ఉంటుంది. అలా మీరు కొంత పవిత్రతతో మలవిసర్జన చేస్తారు. మలవిసర్జన కూడా ఓ ఆధ్యాత్మిక ప్రక్రియ కావచ్చు. మొత్తానికి ఆధ్యాత్మిక ప్రక్రియ అంతా మిమ్మల్ని మీరు శుభ్రపరచుకోవడమే. ఒక రోజులో మీరు చేయగల అత్యుత్తమమైన శుభ్రపరిచే పనుల్లో అదొకటి, అవునా? కాబట్టి దైవకృప అక్కడా ఉందని చెప్తున్నా. టాయిలెట్లో అది ఏమాత్రం తక్కువగా లేదు. కానీ మీరు దాన్ని టాయిలెట్లో అనుభూతి చెందలేకపోవచ్చు. ఎందుకంటే మీ పని పూర్తి చేసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్లాలనుకుంటారు. గుడి మరింత అనుకూలమైంది. కేవలం వాతావరణ పరంగానే కాదు, శక్తిపరంగా కూడా అనుకూలంగా తయారు చేయబడింది, మీరు దాన్ని అనుభూతి చెందేలా. ఇప్పుడు జీవశక్తి అంతటా ఉంది, కానీ మీరు దాన్ని లోపలకు తీసుకోలేకపోతున్నారు. మీరు ఆహారాన్ని ఓ ప్రత్యేక పద్ధతిలో తయారు చేసుకుని తినాలి. అప్పుడే మీరు దాన్ని లోపలకు తీసుకోగలరు. ఓ మేక ఈ గడ్డి మేస్తుంది, దానికి పోషణ అందుతుంది. మీరు ఈ గడ్డి తిని పోషణ పొందలేరు. మీకు వేరే రకమైంది కావాలి. చాలా కీటక రూపాలున్నాయి, చాలా ఇతర సూక్ష్మజీవులున్నాయి. వాటికి తొంభై శాతం జీవశక్తి సూర్యరశ్మి, గాలి వల్లే వస్తుంది. నీళ్లు, ఆహారం దాదాపు లేనట్లే. కేవలం పది శాతం శక్తి మాత్రమే నీళ్లు, ఇంకా అవి తీసుకునే ఆహారం వల్ల వస్తుంది. ఎందుకంటే అవి సూక్ష్మమైనవి. మీరు సూక్ష్మజీవి అయితే మీరెంత తీసుకుంటారు? అతి సూక్ష్మంగా, అంతే కదా? కాబట్టి మీలో కూడా మీరు చాలా గ్రహణశీలతతో ఉంటే మీరు గమనిస్తారు. ఫలానా రోజున మీరు చాలా పారవస్యంతో ఉంటే మీరు తినే ఆహారం పరిమాణం తగ్గిపోవడం చూస్తారు. ఎందుకంటే మీ గ్రహణశీలత మెరుగ్గా ఉంటుంది. మీరు సూర్యరశ్మిని, గాలిని, నీటిని ఎలా స్వీకరిస్తారంటే మీ జీవశక్తిలో అరవై శాతం సులభంగా సూర్యరశ్మి, గాలి, నీటి నుంచే ఉత్పత్తి అవుతుంది. కేవలం నలభై శాతం మాత్రమే మీరు తినే ఆహారం నుంచి వస్తుంది. ప్రపంచంలో చాలామంది ఇప్పుడు తింటున్న దాంట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఆహారం తిని సంపూర్ణంగా జీవించగలరు.
And live perfectly well.
అదే బరువుతో, బరువు తగ్గకుండా అదే బరువుతో సంపూర్ణంగా జీవించగలరు. మరింత ఆరోగ్యంగా, మరింత చురుగ్గా, మరింత చైతన్యవంతంగా, మరింత శక్తివంతంగా మారగలరు. వాళ్ళు తినే ఆహారంలో కేవలం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతంతోనే. మీరు ప్రయోగం చేయొచ్చు, అది జరుగుతుంది. భావస్పందన ప్రోగ్రాంలో ఉన్నప్పుడు మీరు సాధారణంగా తినేదానిలో ఇరవై ఇరవై ఐదు శాతం కూడా తినరు. ఎందుకంటే మీకు తినడానికి సమయం ఇవ్వం. ఇంకా ప్రజలు మామూలు కన్నా చాలా శక్తివంతంగా ఉంటారు. ప్రజలు సంయమాకి వస్తారు. వాళ్ళు ధ్యాన స్థితిలోకి వెళ్తే దాదాపుగా తినరు, అయినా చక్కగా ఉంటారు. కాబట్టి మీ గ్రహణశీలతను పెంచుకోవాలి. మీ గ్రహణశీలత పెరిగితే చనిపోయిన వాళ్ళు, బతికున్న వాళ్ళు, చివరికి ఉనికిలో లేనివి కూడా మీకు సహాయపడతాయి. కానీ మీరింతగా మైండ్తో నిండిపోయినప్పుడు మీరు బతికున్న వాళ్లతోనే ఉండాలి. లేకపోతే మిమ్మల్ని మోసం చేసుకుంటారు. మీకు అన్ని రకాల సందేశాలు వస్తాయి, మీకు నచ్చే రకం సందేశాలు.
మీ గురువు స్వర్గం నుంచి మీకు నోట్ పంపితే I love you అని దాన్ని నమ్మకండి. అది మీ మనసే. అవును, అది మీ మనసే. ఆయన అలాంటి పనులు చేయరు. స్వర్గం నుంచి ప్రేమలేఖలు అందుకోవడం పొదుపైంది, ఎందుకంటే దానికి కాగితం ఖర్చు కాదు. తెలుసా, పర్యావరణ పరంగా కాగితం చాలా సున్నితమైన సమస్య. కాబట్టి ఇది చాలా పర్యావరణహితమైన ప్రేమ వ్యవహారం. ఇలా జరిగింది. ఓ అబ్బాయి కాలేజీకి వెళ్ళాడు. మొదటి రోజు ఇలా చూశాడు. ఎడంవైపు ఓ అందమైన అమ్మాయి ఉంది. దాంతో ఓ ఓ చిన్న కాగితం ముక్క మీద I love you, మరి నువ్వు అని రాసి ఆమెకిచ్చాడు. ఆమె లేదు అని రాసి తిరిగిచ్చింది. దాన్ని చూశాడు. లేదు అనే పదాన్ని తుడిచేసి వెనకున్న అమ్మాయికిచ్చాడు. ఆమె దాన్ని చూసి అవును అని తిరిగి పంపింది. కథలో నీతి ఏమిటంటే, కాగితాన్ని ఆదా చేయండి, ప్రకృతిని కాపాడండి.
Save paper and save nature. So <laughs>
పర్యావరణ పరంగా ఇది మంచిది, ఆధ్యాత్మికంగా మంచిది కాదు. కాబట్టి మీరింతగా మైండ్తో నిండినప్పుడు మీకు నిరంతరం మిమ్మల్ని సరిదిద్దడానికి మరో మైండ్ అవసరం. మీరు మైండ్ కాకుండా పూర్తిగా గ్రహించేవారిగా ఉంటే అప్పుడు చనిపోయిన వాళ్ళు ఉనికిలో లేనివి కూడా సహాయపడతాయి. రాయి కూడా మీకు సహాయం చేస్తుంది. నేను చెప్తున్నా, ఏదైనా సరే కేవలం ఓ గడ్డి పరక మీ గురువు కాగలదు. అవును, కానీ అది మీరు మైండ్తో నిండని వారిగా ఉన్నప్పుడే. మీరింతగా మైండ్తో నిండినప్పుడు లేదు, మీకు మరో మైండ్ అవసరం. మీ మైండ్ కన్నా తెలివైంది, నిరంతరం మిమ్మల్ని సరిదిద్దుతుండేది.
देख सत्य नहीं है, बाहर देख सत्य नहीं है, भीतर देखे सत्य वही है, भीतर देखे सत्य वही है। विपदा घोले रे, पल पल विपदा घोले रे, मन पागल पंछी डोले रे। बाहर देखे बाहर।
देखे सत्य नहीं है, बाहर देखे सत्य नहीं है, भीतर देखे सत्य वही है, भीतर देखे सत्य वही।